నెల్లూరు నగరంలోని ముప్పై తొమ్మిది డివిజన్ నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ.
ఇది డెబ్బై తొమ్మిది ఆరు యొక్క రెండు బూతుల్లో ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. అయితే ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి అనేక కార్యక్రమాలు చేపట్టి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయినాయి. ఆ బ్యాలెన్స్ అలాగే ఆగిపోయినాయి. అవి కంప్లీట్ అయ్యి ఉంటే నెల్లూరు సిటీ ఒక స్మార్ట్ సిటీ అయిపోయేది. స్మార్ట్ సిటీ కావాలంటే స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ కావాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉండాలా. ఎందుకే అండర్ గ్రౌండ్ సివరేజ్ అంటే దోమలు లేని నగరం, ప్రజలు ఆరోగ్యం ఉండాలి. స్మార్ట్ సిటీ అంటే ఆరోగ్యంగా ఉండాలంటే దోమలు లేని నగరం కావాలి. దోమలు లేని నగరం కావాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్. మనం ఎంత కాలువల్లో మట్టి తీసినా, సవిటి కాలువలు అంటారు వాటిని, ఆ కాలువల్లో మట్టి తీసినా, లేదు వాటిలో ఫాగ్ మందు కొట్టినా, ఏది చేసినా ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ ప్రపంచంలో డెవలప్ అయిన అన్ని దేశాలలో, ప్రపంచంలో డెవలప్ అయిన అన్ని దేశాలు అమెరికా, చైనా, జపాన్, రష్యా, ఇలా అష్కాబాద్, ఇలా ఏ కంట్రీ తీసుకున్నా అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉంటుంది. అంటే బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ నీళ్ళల్లో పడ్డ నీళ్ళన్నీ దాని గుండా వెళ్ళిపోతాయి. అప్పుడు భూమి లోపలే పైపుల్లో పోతాయి. అప్పుడు దోమలు ఉత్పత్తి కావటానికి ఆస్కారం ఉండదు. అందువల్ల దోమలు లేని సిటీ కావాలంటే ఒకటే అండర్ గ్రౌండ్ సివరేజ్. దాన్ని ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంది, అది పూర్తి చేస్తే నెల్లూరు నగరం దోమలు లేని నగరం అవుతుంది. దాన్ని యాక్చువల్గా వీళ్ళు ఆపేశారు. రాగానే దాన్ని చేయటం జరుగుతుంది. దాన్ని కూడా వీళ్ళు ఆపేయటానికి కారణం నాకు తెలిసి ఏంటంటే, అది హడ్కో లోన్లో ఇచ్చాం ఫస్ట్. హడ్కో లోన్లో దాన్ని తిరిగి మున్సిపాలిటీ కట్టేటట్టుగా, తర్వాత దాన్ని నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి చెప్పి, నెల్లూరు సిటీకి అంత ఫండ్స్ లేదు, అంత బాధ్యత నెల్లూరు సిటీ మున్సిపాలిటీ కార్పొరేషన్ భరించలేదు, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇది చేయమని బడ్జెట్లో పెట్టించేదాన్ని. దాన్ని మళ్ళీ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వమే రీపే చేసేటట్టుగా నెల్లూరు ప్రజలకు దాని మీద ఒక్క పైసా బర్డెన్ లేకుండా అలాంటిది ఆపేశారు. దాన్ని అక్కడ ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ బడ్జెట్ రిలీజ్ చేయించుకోవాలా. ముఖ్యమంత్రి గారిని అడిగి బడ్జెట్ రిలీజ్ చేయించుకోవాలంటే ఆ ఫిఫ్టీన్ పర్సెంటే పని అయిపోయేది.
వీళ్ళ బడ్జెట్ రిలీజ్ చేయించుకోవాలా. అందువల్ల అది ఆగిపోయింది. అది ఆగిపోవటానికి కారణం ఏంటంటే బడ్జెట్ అక్కడ కావాలి స్టేట్ గవర్నమెంట్లో, అది కాలా. అదేవిధంగా ఆరోగ్యమైన సిటీగా ఉండాలంటే, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళు తాగే నీరు ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు వాళ్ళు తినే తిండి, వాళ్ళు తాగే నీరు, ఈ రెండింటి వల్ల వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగవుతాయి. అందుకని డ్రింకింగ్ వాటర్ మనకు పెన్నా రివర్ నుంచి ఇక్కడి నుంచి తీసుకునేవాళ్ళు. అది ఎండాకాలం కిందకు పోయి దాంట్లో నుంచి ఎర్రగా నీళ్ళు రావటం, మట్టి నీళ్ళు రావటం ఇలా ఉంటే సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పుష్కలంగా నీళ్ళు ఉంటాయి. ఆ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్లతో పక్కన కొండుంటే దానికి పంప్ చేసి అక్కడి నుంచి గ్రావిటీతో తీసుకొచ్చాం. అది కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఎక్కడికి పోయినా బ్లూ పైపులు సార్, మీరేసిన బ్లూ పైపులు సార్ అంటారు. అవి ఇంటి దాకా పోయి ఉండాయి. అవి కనెక్షన్ ఇచ్చేస్తే చక్కగా మంచినీళ్ళు, ట్రీట్ చేసిన నీళ్లు పుష్కలంగా వస్తాయి. జబ్బులు సగం తగ్గిపోతాయి. ఈ దోమల బెదరిపోతే సగం జబ్బులు తగ్గుతాయి. ఆ డ్రింకింగ్ వాటర్ మంచి నీరు ఇస్తే తగ్గుతాయి. అప్పుడు దీన్ని స్మార్ట్ సిటీ అంటాం. స్మార్ట్ సిటీకి ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ సివరేజీ, మంచి నీరు ఉంటే అసలు సగం అవుతుంది. మిగతా ఉన్న పార్కులు కావచ్చు, అన్న క్యాంటీన్లు కావచ్చు, పిల్లలు చక్కగా ఆడుకోవటానికి ఈ నెక్లెస్ రోడ్ లాంటివి, లేదా టెంపుల్స్ దగ్గర వాళ్ళకి కావాల్సిన ఘాట్లు, ఇవన్నీ చేసాం. బట్ అన్నిటికంటే ముఖ్యమైనవి underground sewerage and drinking water. తర్వాత రోడ్లు, చక్కటి రోడ్లు ఉండాలా, ఎండ్ టు ఎండ్ రోడ్స్. బహుశా అంతకుముందు ఆ ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనే కాన్సెప్టు ఉపయోగించలే ఎవరు. మీరు పోయి విదేశాలు చూడండి, అక్కడంతా ఎండ్ టు ఎండ్ రోడ్సే ఉంటాయి. రెండు వెహికల్స్ వస్తే ఒక vehicle end to end road కాకుంటే మట్టి రోడ్డు మీద పోయి మళ్ళీ సిమెంట్ రోడ్డు మీదకి వస్తుంది, తార్ రోడ్డు మీదకి వస్తుంది. ఆ మట్టి అంతా ఎత్తుకొని వస్తుంది. మళ్ళీ వెనకాల వచ్చే వెహికల్ దాన్ని తొక్కద్ది, తొక్కంగానే దుమ్ములేస్తుంది. అది దుమ్ము లేని నగరం కావాలి అంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి. అందుకని అన్నీ ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం. అది స్మార్ట్ సిటీలో భాగం. సో నెల్లూరు సిటీని ఒక స్మార్ట్ సిటీ చేయాలని రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనులో నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు అడగటం, ఆయన అడిగిన ఏ ఫండ్ కూడా అక్కడ రిజెక్ట్ చేయలే, ఒక్కటి కూడా రిజెక్ట్ చేయలే. నెల్లూరులో ఒక సభకు వచ్చిన రోజు నేను ఆ రోజు డయాస్ మీద అప్పటికప్పుడు అడిగా, సార్ మాకు రోడ్లు కంప్లీట్ చేయాలంటే ఇంకొక మూడు వందల కోట్లు కావాలి ఇవ్వమంటే, అప్పుడు అక్కడికక్కడే డయాస్ మీదే శాంక్షన్ చేశారు మూడు వందల కోట్లు బ్యాలెన్స్ రోడ్లు చేయటానికి. ఇలా రెండు వేల పద్నాలుగు నుంచి అనేక కార్యక్రమాలు చేసాం, ప్రజలందరికీ తెలుసు. నేను అందరినీ ప్రజలందరినీ ఒకటే అడుగుతున్నాను, ఈసారి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఖచ్చితంగా నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ, భారతదేశంలో ఉన్న సిటీస్లో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.